హలో, నేను శేషరావు. ఏడాదికి సుమారుగా 17 కోట్ల రూపాయలు భారం వేసేలా హయ్యర్ బస్ ఓనర్స్ ఒక పెద్ద ప్లాన్ చేసేసారు. దీనికి సంబంధించి కొంతమంది పొలిటికల్ పెద్దల వద్ద డీల్ చేసుకున్నారు అనేటువంటిది ఆర్టీసీ కార్మిక సంఘ నేతలు అనుమానిస్తూ ఉన్నారు, ఆ మేరకు ఆరోపిస్తూ ఉన్నారు. ఏంటి అని అంటే, ప్రస్తుతం స్త్రీశక్తి పథకం కారణంగా నష్టాలు వస్తున్నాయి, ఎక్కువ మంది బస్సులు ఎక్కుతున్నారు. ఆ కారణం చేత మాకు బస్సుకి నెలకు వచ్చేసి 15,000 నుంచి 20,000 రూపాయలు అదనంగా ఇవ్వండి అని చెప్పి వాళ్ళ డిమాండ్. దీనికి సంబంధించి పొలిటికల్ పెద్దల దగ్గర ఒకళ్ళిద్దరి దగ్గర మాట్లాడుకున్నారు, కీలకమైనటువంటి ఒక నేత దగ్గర మాట్లాడుకున్నారు. దాన్ని ఎగ్జిక్యూటివ్ చేయాల్సింది ఎవరు? ఆర్టీసీ ఎండీ చేయాలి. ప్రస్తుతం ఆర్టీసీ ఎండీ వైస్ చైర్మన్గా ద్వారకా తిరుమలరావు గారు ఉన్నారు. ఆయన 89 బ్యాచ్ ఐపీఎస్, ఈ మధ్యనే డీజీపీగా రిటైర్ అయ్యారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆయనకి ఆర్టీసీ ఎండీ అలాగే వైస్ చైర్మన్గా ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు అని అంటే, ద్వారకా తిరుమలరావు గారి మీద అపారమైనటువంటి నమ్మకం చంద్రబాబు నాయుడు గారికి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ద్వారకా తిరుమలరావు గారు అంటే చాలా నిక్కచ్చిగా ఉంటారు, నిజాయితీగా ఉంటారు అనేటువంటి నమ్మకం ఉంది. నిజంగా కూడా ఆయన కెరీర్ మొత్తం అబ్జర్వ్ చేస్తే 89 నుంచి అడిషనల్ ఎస్పీగా ప్రారంభించి ఆయన ఎస్పీగా, అలాగే డిఐజీగా, ఐజీగా, డీజీపీగా, సిఐడిలో అలాగే సిబిఐలో పనిచేసినటువంటి అనుభవం ఉంది. దాదాపు 35 సంవత్సరాల సర్వీస్లో ఎక్కడా కూడా బ్లాక్ స్పాట్ లేకుండా నిజాయితీగా ఆయన తన కెరీర్ని కొనసాగించారు. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఆయనంటే ఇష్టపడుతూ ఉంటారు. కీలకమైనటువంటి ఆర్టీసీ ఎండీ బాధ్యతలను, వైస్ చైర్మన్ బాధ్యతలను అప్పచెప్పారు. స్త్రీ శక్తి పథకం అనేది ప్రభుత్వానికి చాలా ఇంపార్టెంట్. మహిళలకి ఉచిత బస్ ప్రయాణాన్ని కల్పించారు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ మేరకు. వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చింది పల్లె వెలుగు బస్సులకు మాత్రమే హామీ. ఆ తర్వాత మహిళల యొక్క ఆర్థిక స్వావలంబన కోసం 5 రకాల బస్సుల్లో ఉచిత ప్రయాణాన్ని కల్పించారు. జిల్లాని యూనిట్గానే అనౌన్స్ చేశారు 2024 ఎన్నికల ప్రచారంలో. కానీ వాళ్ళ సాధికారిత, మహిళలకు సంబంధించినటువంటి ప్రయాణం ఈజీ కావడానికి రాష్ట్రాన్ని యూనిట్గా తీసుకొని ఈ ఉచిత బస్సు పథకాన్ని అమలు చేస్తూ ఉన్నారు. అందుకోసం తెలంగాణలో ఉచిత బస్సు పథకాన్ని ఏ విధంగా అమలు చేస్తున్నారు, అలాగే కర్ణాటకలో ఏ విధంగా అమలు చేస్తున్నారు, వీటన్నిటి మీద స్టడీ చేసిన తర్వాత ఒక నిర్ణయం తీసుకొని ఉచిత బస్సు పథకాన్ని అమలు చేస్తున్నారు. ఇక్కడ ఆక్యుపెన్సీ పెరిగింది, బస్సుల్లో ఎక్కువ మంది ప్రయాణికులు ఎక్కుతున్నారు, ఆ కారణం చేత తమకి ఆయిల్ ఎక్కువ ఖర్చు అవుతుంది, డీజిలు, అలాగే టైర్లు అరిగిపోతూ ఉన్నాయి, ఇలాంటి కాజులు చెప్పి ఇప్పుడు మాకు నెలకి అదనంగా మాకు అమౌంట్ కావాలని చెప్పి డిమాండ్ చేస్తూ, లేదంటే మేము సమ్మె చేస్తామని చెప్పి ఒక హెచ్చరిక చేశారు. ఎవరు? Hire bus owners association. ఈ అసోసియేషన్కి అసలు సమ్మె చేసేటువంటి అధికారం ఉందా? కార్మికులకు మాత్రమే సమ్మె చేసేటువంటి అధికారం ఉంది చట్ట ప్రకారం. మరి ఈ హయ్యర్ బస్ ఓనర్స్ని కార్మికుల కింద పరిగణిద్దామా? అసలు ఈ ఓనర్సే ఒక పెద్ద మాఫియా, దాంట్లో కొంతమంది ఉన్నారనేది వినిపిస్తుంది తొలి నుంచి కూడా. గత ప్రభుత్వంలో ఎలక్ట్రిసిటీ బస్సులు వస్తే వాటిని కాదని చెప్పేసి దాదాపు 1200 బస్సులు గత ప్రభుత్వంలో ఇవ్వడం జరిగింది రూట్లు. అది కూడా లాభాలు వచ్చేటువంటి రూట్లనే ఇచ్చారు. అలాంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. దాంట్లో ఎస్సీ ఎస్టీ బీసీలకి 50% అని చెప్పి చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో. కానీ ఎస్సీ ఎస్టీల పేరుతోటి, బినామీ పేరుతోటి కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఈ హయ్యర్ బస్సుకి సంబంధించినటువంటి ఓనర్స్ ఉన్నారు. అలాగే అసోసియేషన్లో కూడా వాళ్ళే ఉన్నారు. వీళ్ళు నిత్యం విజయవాడ బేస్గా చేసుకొని కొంతమంది పొలిటీషియన్స్ని లోపరుచుకోవటం, కొంతమంది అధికారులను లోపరుచుకోవటం, వాళ్ళకి సంబంధించినటువంటి బెనిఫిట్స్ని రకరకాలుగా ఇప్పటికే చాలా లబ్ధి పొందారు. కోవిడ్ సమయంలో నష్టపోయినటువంటి దానికి రియంబర్స్మెంట్ భారీగా తీసుకున్నారు. ఇప్పుడు మళ్ళా నష్టం వస్తుంది స్త్రీశక్తి పథకం ద్వారా, మాకు అడిషనల్గా అమౌంట్ ఇవ్వండి అని చెప్తున్నారు. తెలంగాణ ఉచిత బస్సు పథకాన్ని అమలు చేస్తుంది, కర్ణాటక ఉచిత బస్సు పథకాన్ని అమలు చేస్తుంది. తెలంగాణలో హయ్యర్ బస్సు ఓనర్స్కి లేనటువంటి నష్టాలు ఆంధ్రప్రదేశ్లో ఎందుకు వస్తున్నాయి? ఇది ఒక పెద్ద ప్రశ్న. ఆర్టీసీ కార్మికులు, ఆర్టీసీ APSRTC కార్పొరేషన్ ఉంది తెలంగాణలో, ఇక్కడేం ప్రభుత్వంలో విలీనం చేయాల, కానీ అక్కడ మాత్రం ప్రభుత్వంలో విలీనం చేశారు ఆర్టీసీని. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ APSRTC కాదు, అక్కడ ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్. అక్కడ ప్రభుత్వంలో విలీనం చేసిన తర్వాత ఆర్టీసీ యూనియన్లు కొంత బలహీనపడ్డాయి అనేటువంటి అభిప్రాయం కూడా ఉంది. వాస్తవంగా ఆర్టీసీ యూనియన్స్, కార్మిక సంఘాలు మొదటి నుంచి కూడా ఈ హయ్యర్ బస్సు సంబంధించినటువంటి రూట్స్ని కాంట్రాక్టులకు ఇవ్వడం అనేది వ్యతిరేకిస్తూ ఉన్నారు. అనేక సందర్భాల్లో ఈ హయ్యర్ బస్సుకు సంబంధించినటువంటి దందాలను కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏ విధంగా డిపో స్థాయిలో ఉండేటువంటి అధికారులను లోపరుచుకొని ట్రిప్పులు మొత్తం కంప్లీట్ చేయకుండా కిలోమీటర్స్ని కూడా ట్యాంపరింగ్ చేసేసి మోసం చేస్తున్నారనేటువంటి విషయాన్ని ఆర్టీసీ కార్మిక నేతలు అనేక సందర్భాల్లో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు.
రీడింగ్ ట్యాంపరింగ్ ఉంటుంది, ట్రిప్పులు ఎంఓయు ప్రకారం ట్రిప్పులు వేయరు, ఆపమని చోట ఆపరు, ఇలా రకరకాలుగా వీళ్ళు చేస్తూ ఉన్నారనేది ఆర్టీసీ కార్మికులు అనేక సందర్భాల్లో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. ఈ హయ్యర్ బస్సుల కారణంగా తమకు ఉద్యోగాలు రిక్రూట్మెంట్ లేకుండా పోయింది గత 12 సంవత్సరాల నుంచి అని చెప్పేసి వాళ్ళు అనేక సందర్భాల్లో మొరపెట్టుకున్నారు ప్రభుత్వానికి. అయినప్పటికీ కూడా వాళ్ళ సమస్యలు తీర్చలేదు. ఈ మధ్యకాలంలో 1-2 మెడికల్ ఫిట్నెస్కి సంబంధించి కారుణ్య నియామకాల గురించి మాత్రం వాళ్ళకి న్యాయం చేసింది ఈ ప్రభుత్వం. అంతకు మించి హయ్యర్ బస్సులని, హయ్యర్ బస్సు ఓనర్స్కి సంబంధించినటువంటి కొంతమంది వ్యవహారాలని నియంత్రించలేకపోతుంది. గత ప్రభుత్వం నుంచి ఈ ప్రభుత్వం వరకు కూడా హయ్యర్ బస్సు ఓనర్స్ కొంతమంది చేస్తున్నటువంటి లాబింగ్కి పడిపోతూ ఉన్నారు. ఆ కారణం చేత ప్రజల మీద భారం పడుతుంది. పైగా ఇప్పుడు సంక్రాంతి సీజను, ఈ సంక్రాంతి సీజన్లో మేము సమ్మె చేస్తాము, మా బస్సులు ఆపేస్తాము అని అంటున్నారు. మొత్తం ఇప్పుడు 2700 బస్సులు హయ్యర్ బస్సులు ఉన్నాయని చెప్పి సుమారుగా లెక్కేస్తున్నారు. సో ఈ 2700 బస్సులు ఆపేస్తే ప్రభుత్వం దిగిరాదా, ఎందుకు దిగిరాదా అనేటువంటి యాంగిల్లో వాళ్ళు మాట్లాడుతున్నారు. సో ఈ 2700 బస్సులకి ఇప్పుడు అర్ధరాత్రి హడావుడిగా వాళ్ళు బెదిరిస్తే ప్రభుత్వం ఏం చేసింది, 5200 రూపాయలు చొప్పున నెలకి పెంచేలాగా ఒక్కొక్క బస్సుకి నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి సర్కులర్ ఇచ్చారని చెప్పేసి న్యూస్, సర్కులర్ అయితే ఇచ్చారని చెప్పి మీడియాలో కూడా వచ్చింది. కొన్ని మీడియా సంస్థలను కూడా ఈ హయ్యర్ బస్సు ఓనర్స్ సంబంధించినటువంటి కొంతమంది లాబింగ్ చేసి మేనేజ్ చేస్తున్నారు అనేది కూడా ఆరోపణలు ఉన్నాయి. ఆర్టీసీ కార్మిక సంఘ నేతలు అనేక సందర్భాల్లో ఇలాంటి ఆరోపణలు చేశారు. సో ఇప్పుడు 2700 ఇంటూ 5200 ఒక్కో బస్సుకు లెక్కేసుకుంటే 1,40,40,000 నెలకు అవుతుంది. అంటే ఇది 12 నెలలకు వేసుకున్న సంవత్సరానికి వచ్చేసి ఏడాదికి వచ్చేసి 16,86,80,000 అవుతుంది. ఇవి కాకుండా ఇంకా అదనంగా వీళ్ళు బెనిఫిట్ పొందే చాలా ఉన్నాయి. అంటే ఇది ఫ్రీగా ఇవ్వమని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. దీనికి మాత్రం ఇప్పుడు ఎండీ గారు ఓకే అంటే ఇది ఈ అమౌంట్ మాకు వచ్చేస్తుందని చెప్పి చెబుతున్నారు. ఏది, ఈ 16,84,00,000 రూపాయలు, సుమారుగా 17 కోట్లు వేసుకోండి. ఈ 17 కోట్లు కాకుండా అనేక సందర్భాలు అనేక రకాలుగా వీళ్ళు బెనిఫిట్ పొంది ఉన్నారనేది ఆర్టీసీ కార్మికులు అనేక సందర్భాల్లో చెప్పారు.
మరి ఎందుకు వీళ్ళు ఇంకా ఇది చాలు మాకు 5,200, మాకు 15,000 ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నారు. అంటే అట్లీస్ట్ ఆ 15,000 డిమాండ్ చేస్తే ఈ 5,200కు సంబంధించిన సర్క్యులర్ అయినా ఇంప్లిమెంట్ చేస్తారు అనేటువంటి అభిప్రాయం బహుశా వాళ్ళలో ఉండొచ్చు. వాస్తవంగా వీళ్ళకి సమ్మె చేసేటువంటి అధికారం ఉందా ఓనర్స్కి? రెండే రెండు, ఒకటి షట్డౌన్ చేయటం కంపెనీలని, లేదా రన్ చేయటం, ఇదే ఉంటుంది ఓనర్స్కి. కార్మికులకైతే సమ్మె. ఇప్పుడు వీళ్ళు ఓనర్స్, అందుట్లో ఈ ఓనర్స్ ఎవరు? వాళ్ళ రిటర్న్స్ కనుక తీసుకుంటే ఒక్కొక్కళ్ళు కోట్ల రూపాయలు రిటర్న్స్ చేసినటువంటి వాళ్ళు. వీళ్ళు కార్మికుల కింద ఎలా వస్తారు? వీళ్ళు ప్రజల్ని దోచుకునేదానికి, ఆర్టీసీ కార్మికుల శ్రమను దోచుకునేదానికి కొంతమంది సిద్ధమయ్యి పెద్ద ఎత్తున లాబింగ్ నడుపుతున్నారు. విజయవాడలో వీళ్ళ మీద నిఘా పెడితే, అసలు వీళ్ళు చేసేటువంటి కార్యక్రమాల మీద నిఘా పెడితే కనుక అనేక అంశాలు బయటకు వస్తాయని చెప్పి ఆర్టీసీ కార్మిక సంఘ నేతలు పలు సందర్భాల్లో చెప్పారు. ఈవెన్ నాకు కూడా కొంతమంది ఫోన్ చేసి, సార్ వీళ్ళ సంగతి చూడండి, వీళ్ళు అసలు మొత్తం ఆర్టీసీని లేకుండా చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, ఆర్టీసీ లేకపోతే ప్రైవేటు దందా ఏ స్థాయిలో నడుస్తుందో మీరు సంక్రాంతి సందర్భంగా చూస్తున్నారు కదా, ఆర్టీసీలో రిక్రూట్మెంట్ లేకుండా చేస్తున్నారు వీళ్ళు, హయ్యర్ బస్సుకు సంబంధించినటువంటి ఒక పెద్ద లాబీయిస్టింగ్కి సంబంధించినటువంటి కొంత మాఫియా ఉంది. వాళ్ళు ప్రభుత్వాలు ఏదున్నా సరే, ఏ ప్రభుత్వం ఉన్నా సరే ఏదో ఒక రకంగా లాబింగ్ చేసి వాళ్ళకు అనుకూలంగా ప్రజల్ని దోపిడీ చేసేలాగా నిర్ణయాలు తీసుకునేలాగా ప్రభుత్వాల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. కాబట్టి మీరు ఒకసారి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి అని చెప్పి చెప్పారు. నాకే ఫోన్ చేసి ఒకళ్ళిద్దరు చెప్పారు. అందుకే ద్వారకా తిరుమలరావు గారి మీద నాకు నమ్మకం ఉంది, ఎందుకంటే ఆయన కెరీర్ మొత్తం కూడా వైట్ పేపర్. మరి ఆయన దీని మీద స్టడీ చేయాలి. పొలిటీషియన్స్ దగ్గరికి వెళ్ళారు వీళ్ళు. పొలిటీషియన్స్ దగ్గరికి వెళ్ళి ఎవరెవరి దగ్గర ఏ విధంగా వీళ్ళు గత కొన్ని రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నారో ఆల్రెడీ కొన్ని మీడియా సంస్థలు వచ్చింది. కొన్ని మీడియా సంస్థలు సపోర్ట్ చేసేలాగా వీళ్ళు మ్యానిపులేట్ చేస్తున్నారు. ప్రధానంగా ప్రభుత్వానికి అనుకూలంగా ఉండేటువంటి 1-2 మీడియా సంస్థలతోటి వీళ్ళు టైఅప్ అయిపోయి వాళ్ళకి కావాల్సిన దాన్ని నెరవేర్చుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు కనుక సమ్మెకి వెళ్తే ఈ మొత్తం బస్సుల్ని అసలు బ్లాక్ చేసేసేయాలి. ఎందుకనంటే ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు దాదాపు 7,000 బస్సులు ఎలక్ట్రిక్ బస్సులు తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. కాబట్టి బస్సులు కొత్తవి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అసలు ప్రైవేట్ హైయర్ బస్సుల్ని ఎందుకు ఎంకరేజ్ చేయాలి అనేది ఆర్టీసీకి సంబంధించిన కార్మిక నేతలు చెప్తూ ఉన్నట్టు అనమాట. సరే, దీనికి సంబంధించిన న్యూస్ మళ్ళీ ఇవాళ కూడా వచ్చింది. ఏమొచ్చింది? ఆర్టీసీ అద్దె బస్సుల సమ్మె నోటీసు, సంఘాల నేతలతో మంత్రి భేటీ. స్త్రీశక్తి పథకం కింద నడుపుతున్న 5 రకాల బస్సులకు నిర్వహణ భారం పెరిగిందని, దానికి తగినట్లు అదనపు మొత్తం చెల్లించాలన్న డిమాండ్తో ఆర్టీసీ అద్దె బస్సుల యజమానుల సంఘం సమ్మెకు సిద్ధం కాగా వారితో రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి భేటీ అయ్యారు. ఈ నెల 12 నుంచి సమ్మెకు వెళ్తామని ప్రకటించిన సంఘాల నేతలతో మంత్రి గురువారం సచివాలయంలో చర్చించారు. 5 రకాల బస్సుల్లో రద్దీ అధికమైందని, నిర్వహణ ఖర్చులు పెరిగాయని సంఘ నేతలు పేర్కొన్నారు. బస్సులకు బీమా కవరేజీలోనూ సమస్యలు ఎదురవుతున్నాయని తెలిపారు. ఆయా సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని మంత్రి వారికి హామీ ఇచ్చారు. ఎలా ఇస్తారు హామీ? వాళ్ళు ప్యూర్గా కాంట్రాక్టర్స్.
అంటే వాళ్ళకి బీమా రాకపోతే ప్రభుత్వం ఏం సంబంధం? ప్రభుత్వానికి వాళ్ళకి బీమా రాకపోతే, వాళ్ళకి నష్టం వస్తే ప్రభుత్వానికి ఏం సంబంధం? కాంట్రాక్ట్ ఎంఓయూ కుదుర్చుకున్నారు. ఆ ఎంఓయూ ప్రకారం ట్రిప్పులు మీరు చూపించాలి, ట్రిప్పులు కూడా చూపించరు, కిలోమీటర్స్ ట్యాంపరింగ్ చేస్తారు. అలాగే ఫిట్నెస్ లేకుండా తిప్పుతారు, డ్రైవర్స్ని తీసుకొచ్చి మెడికల్ ఫిట్నెస్ లేకపోయినా డ్రైవర్స్ని పెడతారు, డబుల్ డ్యూటీలు డ్రైవర్స్ని చేపిస్తారు. ఇవన్నీ పట్టించుకోదు గవర్నమెంట్. కానీ వాళ్ళకి హామీ ఇస్తున్నారు అని చెప్పి అంటారు. మళ్ళా మంత్రి ఎలా ఇస్తారు? బస్సులకు బీమా కవరేజ్, బీమా కవరేజ్ ఏ సంబంధం? అది ప్రైవేట్ బస్సు, అది అద్దెకు పెట్టారు. ప్రైవేట్ బస్సుకి బీమా రాకపోతే గవర్నమెంట్ ఏంటి సంబంధం? ఈ నేపథ్యంలో అద్దె బస్సుల యజమానుల సంఘం ఆర్టీసీ ఎండీ పేషీలో గురువారం సమ్మె నోటీసు అందజేసింది. అసలు సమ్మె నోటీసు అందజేసేటువంటి రైట్ ఇక్కడికి ఎక్కడుంది అనేది ఒక డౌట్ నాకు. వీళ్ళు కార్మికులు కాదు, కాంట్రాక్టర్స్. మరి వీళ్ళకి సమ్మె నోటీసు మీరు వర్తించదు అని చెప్పి చెప్పాలి కదా, అది చెప్పట్లేదు. అసలు సమ్మె నోటీసు ఇచ్చేటువంటి ప్రొవిజన్ ఉందా వీళ్ళతో కుదుర్చుకున్నటువంటి ఎంఓయూలో అనేది కూడా పెద్ద ప్రశ్న. ఇదే ఆర్టీసీ కార్మిక సంఘ నేతలు కూడా ప్రశ్నిస్తున్నారు. మరోవైపు శుక్రవారం ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు సంఘాలతో చర్చించనున్నారు. 5 రకాల అద్దె బస్సులకు నెలకు 5,200 రూపాయల చొప్పున అదనంగా ఇచ్చేందుకు అధికారులు నిర్ణయం తీసుకోగా దీన్ని మరింత పెంచాలంటూ సంఘాలు కోరుతున్నాయి. ఎండీ వద్ద జరిగే సమావేశంలో దీనిపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. అంటే వాళ్ళకి ఇచ్చింది కూడా సరిపోవట్లా. అసలు 17 కోట్ల రూపాయలు ప్రజల మీద భారం మోపేలాగా ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. దాన్నే ప్రశ్నిస్తూ ఉంటే కార్మిక సంఘ నేతలు, ఆర్టీసీ కార్మిక సంఘ నేతలు ఇప్పుడు మాకు అదనంగా ఈ జాలను ఇంకా పెంచమని చెప్పి అడుగుతున్నారు. తెలంగాణలో హయ్యర్ బస్సులు రానిటువంటి నష్టం ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి ఎందుకు వస్తుంది అంటే, తెలంగాణలో ఆర్టీసీ కార్మిక సంఘ నేతలు స్ట్రాంగ్గా ఉన్నారు, వాళ్ళు ఒప్పుకోవట్లేదు. హయ్యర్ బస్సుల్ని ఎక్కడ, హయ్యర్ బస్సు ఓనర్స్ని వాళ్ళ లాబింగ్ని ఎప్పటికప్పుడు అడ్డుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కార్మిక సంఘ నేతలు ఆల్రెడీ ప్రభుత్వంలో విలీనం చేశారు కాబట్టి ఆర్టీసీని, ఆ కార్మిక సంఘ నేతలు కూడా ఇప్పుడు కొంతమంది పోరాడుతున్నారు. మరి కొంతమంది మనం ఎలాగో ప్రభుత్వంలో విలీనం అయిపోయాం కదా, మన శాలరీ మనకు వస్తుంది కదా, ఆర్టీసీ ఏమైపోయి అనే యాంగిల్లో కొంతమంది ఉన్నారు అనేది ఒకటి వినిపిస్తుంది. కాబట్టి దీని మీద బాగా స్టడీ చేసి అసలు డిపోల్లో ఎంత లాబింగ్ చేస్తున్నారు వీళ్ళు, ఏ విధంగా మ్యానిపులేట్ చేస్తున్నారు, వీళ్ళ కారణంగా ఎంత నష్టం జరుగుతుంది ప్రభుత్వానికి అనే దాని మీద సైంటిఫిక్గా ద్వారకా తిరుమలరావు గారు స్టడీ చేస్తారని చెప్పేసి చాలామంది భావిస్తూ ఉన్నారు, ఆర్టీసీ శ్రేయస్సు కోరేటువంటి వాళ్ళు. మరి ఆయన ఏం చేస్తారు అనేది మనం చూద్దాం. ఏం చెయ్యాలని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయొచ్చు. Thank you.